ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దేవాంగ వధువరుల పరిచయ వేదిక నెల్లూరు రూరల్లోని హెచ్ఆర్ కళ్యాణ మండపంలోనే ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా దేవాంగుల కుల దైవమైన చాముండేశ్వరి దేవికి పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేవాంగ వివాహ పరిచయ వేదికకు తెలుగు ఉభయ రాష్ట్రాల దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరము ముఖ్య అతిథులను నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాలువ మెమోంటోలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా దేవాంగ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నాగశయనం, జిల్లా అధ్యక్షులు డాక్టర్ మన్నెం సతీష్ మాట్లాడుతూ భారతీయులకు వస్త్ర సంస్కృతి నేర్పిన కులం దేవాంగ కులమన్నారు. ఆ గౌరవాన్ని, సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లే తీసుకెళ్లాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందన్నారు. దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణలో కూడా ఈ వివాహ పరిచయ వేదికలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈరోజు దేవాంగ వివాహం పరిచయ వేదిక వేదికలో నూట యాభై మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం శుభపరిమాణమన్నారు. ఈ వివాహ పరిచయ వేదికను మరింత విస్తరింపచేసేందుకు కృషి చేస్తామన్నారు. వధువరుల ఫోటోలను ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘము రాష్ట్ర ఉపాధ్యక్షులు సజ్జ సతీష్ కుమార్, మన్నెముద్దు శ్రీనివాసులు, కర్ణ చంద్రశేఖరరావు, హెచ్ఆర్ కళ్యాణ మండపం అధినేత కర్ణ రా రాఘవరావు, ఆంధ్రప్రదేశ్ ఉపకోశాధికారి ప్రకాష్, జన వెంకటేష్, కళ్యాణ విభాగం అధ్యక్ష కార్యదర్శులు కన్నా రవీంద్ర, మాదన్ ఉదయ భాస్కర్, అసోసియేట్ అధ్యక్షులు సజ్జా వెంకట సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, కోశాధికారి కొండ మాధవయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ మదిరి వెంకట సుబ్బయ్య, సంయుక్త కార్యదర్శి జక్కల సురేష్, వార్త రాజేంద్ర ప్రసాద్, బండ్ల హైమావతి తదితరులు.
కార్యక్రమం చేపట్టినా వీరు లేకపోతే ఆ కార్యక్రమం పూర్తి కాదు. ఎప్పుడు కూడా వీళ్ళు ఇరవై నాలుగు గంటలు మాతో శ్రమించే వ్యక్తులు. అదేవిధంగా ఇందాక చెప్పాను, మాకు ఒక పనిచేసే మిషన్ అందించారు సారు. ఆ మిషన్ ఎవరంటే కొండ మాధవయ్య గారు అనమాట. ఆయన ఎప్పుడు ఒక మిషన్ లాగా పనిచేస్తుంటారు, కానీ ఏ పని చెప్పినా కానీ నేను ఈ పని చేయలేను అని ఎప్పుడు చెప్పరు, పని చేసి చూపిస్తారనమాట. ఇలాంటి వ్యక్తులు ఉన్న దానివల్ల మేము ఈ కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు మేము కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ నేను ముఖ్యంగా చెప్పేది అంటే మనకున్న బలమైన కుటుంబ వ్యవస్థ మరియు ప్రత్యేకంగా ఉన్న వివాహ వ్యవస్థ, దీన్ని మనం ఎప్పుడు కూడా బీటలు వారకుండా చూడాలి. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అంటే మనం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నాము. ఇలా అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఈ బలమైన కుటుంబ వ్యవస్థకి, వివాహ వ్యవస్థకి మనము కొన్ని సార్లు అనేక అవాంతరాలు ఎదురైనట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఇలా మీకు విజ్ఞప్తి హామీ ఇస్తున్నాను sir. Thank you sir. Next Hyderabad మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఈ మొదటి వివాహ వేదిక మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్య ధన్యవాదాలు తెలుపుతూ, మంచి కళ్యాణ మండపం రోజు వీళ్ళు మొదటి వివాహ వేదిక జరుపుతున్నారు. అందువల్ల ఆ చౌడేశ్వరి మాత అనుగ్రహంతో.
Wait wait sir, wait sir. Hello sir, okay sir, okay sir. Wait wait sir, wait sir. One sir, one sir, అట్లే ఉంది సార్. ఓకే.
ఓకే.
ఉండండి సార్, ఉండండి sir. Wait wait sir, wait sir. ఉండండి సార్, ఉండండి sir. Wait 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 sir. Okay sir.
Okay.
Okay sir.
Okay, thank you sir.
ఉండండి సార్, ఉండండి sir. Wait wait sir, wait wait sir. ఓ చేయి. ఓకే, ఉండండి సార్, ఉండండి సార్. Okay sir. ఉండండి ఉండండి sir. Wait wait sir, wait sir. Hello, one second. అట్లా ఉంది సార్, అట్లా ఉంది sir. Okay sir, okay sir.
Shatamanam Bhavati శతాయు పురుష
Sir, అట్లా ఉంది సార్. ఉండు ఆపు. Wait wait sir, wait sir. Wait wait sir, wait sir. Hello sir, okay.
Start చేయమంటారా సార్? నా పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. ఈరోజు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల వివాహ పరిచయ వేదిక మొట్టమొదటి నెల్లూరులో హెచ్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ మొట్టమొదటి వివాహ వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులు ఇక్కడికి విచ్చేసి ఈ వేదికని ఉపయోగించుకుని వధూవరులను పరిచయం చేసుకుని వారికి వివాహాలు నిశ్చయించుకొని వారికి వివాహాలు జరిపించుకునే దానికి ఇక్కడ ఈ వేదికను ఏర్పాట్లు చేశాము. ఇవి ఈ వేదికలో వారు పరస్పరం తమ అభిప్రాయాలను పంచుకొని నచ్చిన వాళ్ళని వారు సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా వారందరికీ కూడా ఇక్కడికి విజ్ఞప్తి వచ్చిన వారికి విజ్ఞప్తి చేశాము. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాబోయే నూతన వధూవరులు దాదాపుగా నూట యాభై మంది అటెండ్ అవడం జరిగినది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అతిథులు కూడా హాజరయ్యారు. ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా మేము చేసిన విజ్ఞప్తి ఏంటంటే, వివాహాలు కుదుర్చుకోవడమే కాదు, భారతదేశానికి బలమైనటువంటి కుటుంబ నేపథ్యం, వివాహ నేపథ్యం ఉంది. ఇటువంటి కుటుంబ వ్యవస్థలని, వివాహ వ్యవస్థలని మీరు ఇక్కడికి విచ్చేసిన తర్వాత ఇక్కడికి వక్తల అభిప్రాయాల ప్రకారం మీరు మంచిగా నడుచుకుని భారతదేశం యొక్క సంస్కృతిని పరిరక్షించి మన భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలు కూడా ఫాలో అయ్యే విధంగా మన కుటుంబ వ్యవస్థని, వివాహ వ్యవస్థని నిర్మించుకోవాలని అందరి తరఫున అధ్యక్షుడిగా నేను వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు జిల్లా సంక్షేమ సంఘం వారికి ముందుగా అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు మన తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఒకటి హైదరాబాద్లో జరిగాయి, తర్వాత రాజమండ్రి జరిగాయి, ఆ తర్వాత ఎక్కడా జరగలేదు. ఇదే ఫస్ట్ టైం మన ఈ సైడ్ కూడా ఇక్కడ కూడా ఇంత పెద్ద కార్యక్రమము ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు సంఘం వారికి కృతజ్ఞతలు.